నమస్తే, welcome to Z B nine news. Peddapalli జిల్లా గోదావరిఖనిలో ఆర్జీ టూ పరిధిలోకి ఓపెన్ కాస్ట్ త్రీ బ్లాస్టింగ్లతో చుట్టుప్రక్కల ఉన్న ప్రజల ఇండ్లకు భారీ పగుళ్లు ఏర్పడుతున్నాయని, దుమ్ము ధూళితో ప్రజలు రోగాల బారిన పడుతున్నారని Director General of Mines Safety D G M S అధికారులకు ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ అధ్యక్షులు మద్దెల దినేష్ ఫిర్యాదు చేయడంతో స్పందించిన డిజిఎంఎస్ డిప్యూటీ డైరెక్టర్ వెంకన్న గోదావరిఖనికి వెళ్లి పరిశీలించారు. ప్రజలు పెద్ద ఎత్తున ప్రాజెక్ట్ ఆఫీసర్ మరియు అధికారుల ముందు అసహనం వ్యక్తం చేశారు. ఓసీపీ త్రీ వల్ల ఇండ్లు నేలమట్టమవుతున్నాయని, రేకులు గోడలు పగులుతున్నాయని, బ్లాస్టింగ్ల వల్ల రసాయనాలతో కూడిన దుర్వాసన కూడా వస్తుందని వాపోయారు. ఓపెన్ కాస్ట్ త్రీ బ్లాస్టింగ్లతో దుమ్ము ధూళితో ప్రజలు నానా రకాలుగా ఇబ్బందులు పడి రోగాలు వస్తున్నాయని మండిపడ్డారు.
పీసీ పటేల్ ఉండదు చేంజ్ అయింది.
పటేల్
ఆ, ఇక ఆడికి పోయి ఏమేమి మా మేయర్ వీళ్ళందరూ ఏం మాట్లాడుకున్నారో కుమ్మెక్కమైనరు. ఆ కౌన్సిలర్ మేము బ్యాగులలో పైపు పట్టుకొని వచ్చిర్రు. నిజంగా చెప్తానా, మేము ధర్నాకు పోయినాము, మేము ధర్నాకు పోయినాము, మేమందరం ధర్నాకు పోయినాము, మేమందరం ధర్నాకు పోయినాము. ఆ, ఈ దుమ్ము ఇది కథ ధర్నాకు పోయినాం. వీళ్ళందరూ కుమ్మెక్కాయరు, పైసలు బ్యాగులలో పెట్టుకొని పోయి కథ. ఆ బండలు ఎత్తేసినాం మేమందరం పోయినాం తమ్మి. నేను అబద్ధం ఆడా తమ్మి, మన పిల్లలు మనకు రాజకీయం చేయలేదా?
ఇలా అబద్ధం ఆడడం అవసరమా నీకు?
ఆ, నాకేం అవసరం? అందరం ప్రజల కొరకే మనం సేవ చేస్తాను. సార్లు కూడా ప్రజల కొరకే సేవ చేయాలి.
అయితే ఘోరంగా ఇప్పుడు మనిషి కాల్సి చెరువులకు వస్తుంది కట్టేగా పొగలైతే.
ఆ? వీళ్ళందరినీ చూసి నేను ఇప్పుడు వచ్చిన.
డస్ట్ రాకుండా ఎరలేకపోతే ఎక్కడ
ఆ, వాళ్ళ మందమేమో పరదలు కట్టిన.
ఆ రోడ్లు ఆ చెట్లు అవన్నీ ఎట్లా బతుకుతారు?
గలీజు గలీజు గలీజు.
ఒక్కసారి ఇంట్లో ఇంటి కళ చూడు ఎట్లుందో దుమ్ము, ఘోరంగా దుమ్ము.
ఈ వాళ్ళ ఈ అమ్మ తల మీద చూడండి, ఆ వాళ్ళ మీద ఎట్లున్నా
మళ్ళీ రోజు అడుగుతాం పైపులు పెట్టి, అయినా కూడా ఇదే
రోజు కడుగుడు మేము, రోజు కడుగుతాం.
కడిగి కడిగి ఆ నీళ్ళు
ఇదే ఇదే.
సత్తాను సార్.
సరిపోతలేవు మా ఇంట్లో అయితే.
సార్ కడిగి కడిగి
కలర్ పోతుంది, ముక్కలు పడుతున్నాయి బండలకు.
సార్, మా మొగోళ్ళు ఏమంటారు కదా, ఆడవాళ్ళు మీకు ఎక్కడ పని లేదు.